న్యూస్ కి స్వాగతం. మానవ సేవే పరమావధని సత్యసాయి బాబా చేసిన బోధన స్ఫూర్తిగా తీసుకుని నేటి తరం ముందుకు సాగాల్సిన అవసరం ఉందని రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ చైర్మన్ బూరుగుపల్లి శేషారావు అన్నారు. సమాజంలో ఆధ్యాత్మిక చింతనను పెంపొందించడానికి సాయిబాబా చేసిన కృషి ఎనలేనిదని పేర్కొన్నారు.
దేశవ్యాప్తంగా తమ ఖాతాదారులకు నమ్మకమైన మంచి సర్వీస్ అందిస్తున్న కెనరా బ్యాంక్ వారికి నూట ఇరవైవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఈ నెల పంతొమ్మిది బుధవారం నాడు కెనరా బ్యాంక్ ను స్థాపించి ఖాతాదారుల నమ్మకాన్ని నిలబెడుతూ అంచెలంచెలుగా ఎదుగుతూ దేశవ్యాప్తంగా విస్తరించిన కెనరా బ్యాంక్ వారికి వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు బండిపల్లి శ్రీనివాస్, వెంకటేశ్వర పెస్టిసైడ్స్, కొవ్వూరు.
నిడదవోలు సత్యసాయి సేవా కేంద్రం ఆధ్వర్యంలో నిర్వహించిన సత్యసాయి బాబా శత జయంతి వేడుకల్లో ఆయన సతీ సమేతంగా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సాయిబాబా చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య నిడదవోలు పట్టణంలో సత్యసాయి సమితి పరిధిలో అన్నదాన కేంద్రం ఏర్పాటు చేస్తే ఏర్పాటు చేసినట్లు గుర్తు చేశారు. సమితి సభ్యులు కేంద్రానికి కొనసాగించడం అభినందనీయమని పేర్కొన్నారు. రాబోయే కాలంలో మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని శేషారావు ఆకాంక్షించారు.
సేవే పరమావధిగా ఎంతో మందికి శాంతి మంత్రం బోధిస్తూ దాంతోపాటు ఎంతో ఆధ్యాత్మికమైనటువంటి చింతనని, ప్రశాంతతని కల్పించడం, అదే కాకుండా ఒక సమాజం పట్ల, పరిస్థితుల పట్ల ఒక విశ్వాసంతో మనం ఉన్న ప్రాంతాలన్నింటినీ కూడా సమభావంతో చూడాలి. ప్రజలందరినీ కూడా కష్ట సుఖాల్లో ఉన్నటువంటి వారిని, సహాయం అవసరమైనటువంటి వారిని మనం దగ్గర తీసుకుని ఒక సేవా తత్పరతతో పనిచేయాలనేటటువంటి కొన్ని ఎన్నో రకాల మరి ఆయన మనకి బోధనలు చేసి లోకి తీసుకుని రావటం, వారు వారు బోధనలు చేయటమే కాదు, వారు చిన్నతనం నుండి ఉన్నటువంటి ఒక విధాన శైలిని ఆ శైలిలో చెప్పటం కాదు, ఆచరించి చూపించి ఆ అనుభవాన్ని మనకిచ్చి మనల్ని కూడా ఆ మార్గంలో నడవమని, చక్కని ఇదిని పొందమని ఆయన ఒక మార్గాన్ని చూపించారు. మరి ఈ సందర్భంగా మనం కూడా మన పట్టణంలో వారిని ఆదర్శంగా తీసుకుని మరి మనం ఇక్కడ చాలా కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు మీరందరూ కూడా చేస్తా ఉన్నారు. అట్లాగే మనం పద్నాలుగు పంతొమ్మిదిలో మనం కూడా వా స్వామివారి పేరు మీద ఇది చేయాలని ఆవేళ సత్యసాయి తరపున అన్నదాన కేంద్రాన్ని మనం ప్రారంభించుకోవటం, అది దిగ్విజయమై దిగ్విజయంగా ఎప్పటికీ కూడా నడుస్తూ ఉంటాం. దానికి కావలసినటువంటి విరాళాలు కానీ లేకపోతే సహాయ సహకారాలు కానీ అందరూ కూడా అందించడం. విరాళాలు ఆర్థిక స్వావలంబన ఓ ప్రక్కనైతే నిజంగా మన కమిటీ అందరూ కూడా ఎంతో స్వచ్ఛమైనటువంటి సేవాభావంతో, చాలా అంకిత తత్వంతో కష్టపడి పనిచేసి ఆ పథకాన్ని ప్రజలకి అందరికీ చేరువ చేయటం. పెద్దలు చెప్పారు, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని. అంతకు మించినటువంటి పరమావధి ఎక్కడా కూడా ఏమీ లేదు. ఆ పరమావధికి లోబడి మనం అందరం కూడా పనిచేయాలి.
దేశవ్యాప్తంగా తమ ఖాతాదారులకు నమ్మకమైన మంచి సర్వీస్ అందిస్తున్న కెనరా బ్యాంక్ వారికి నూట ఇరవైవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఈ నెల పంతొమ్మిది బుధవారం నాడు కెనరా బ్యాంకును స్థాపించి ఖాతాదారుల నమ్మకాన్ని నిలబెడుతూ అంచెలంచెలుగా ఎదుగుతూ దేశవ్యాప్తంగా విస్తరించిన కెనరా బ్యాంక్ వారికి వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు వంటిపల్లి శ్రీనివాస్, వెంకటేశ్వర పెస్టిసైడ్స్, కొవ్వూరు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.